Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 19వ తేదీ నవంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో పలమనేరు అలాగే కుప్పం టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే ఈ రెండు మార్కెట్లోనూ 15 కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా పలమనేరు విషయానికి వస్తే ఈ పలమనేరులో థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹100 to ₹250 third quality Palamaner. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికింది. ₹250 to ₹350 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 470, 480 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ కాయలు అయితే పలమనేరులో పలకడం జరిగింది. ₹350 to ₹480 first quality Palamaner 15 kg box. ఇక పలమనేరులో టాప్ రేట్ చూసుకుంటే 500 అయితే టాప్ రేట్ పోయింది. ₹500 top rate Palamaner. ఇక కుప్పం విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹300 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹400 to ₹500 first quality. ఇక కుప్పంలో టాప్ రేట్లు చూసుకుంటే 500, 510, 520, ఇట్లా ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.